మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్టా నక్షత్రం ఒకటి రెండు పాదములు. ఆదాయం ఎనిమిది, వ్యయము పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదుగా కనిపిస్తోంది. స్త్రీ పురుషాదులకు పెద్ద గ్రహాల బలం చాలా బాగుంది. ఏలినాటి శని ప్రభావం నుండి మార్చిలో బయటపడగలుగుతూ ఉన్నారు. మార్చి ఇరవై ఐదో తారీఖు నుండి మొన్న మార్చి ఇరవై ఐదో తారీఖు నుండి ఏలినాటి శని అనబడేటటువంటి విధానం తొలగిపోతుంది. గురుబలం వలన లాభదాయకంగా ఉంటుంది. అప్రయత్నంగా ధనలాభములు పొందగలుగుతారు. గడిచినటువంటి ఐదు సంవత్సరాల నుండి పడుతూ ఉన్నటువంటి కష్టములన్నీ కూడా తొలగిపోయి మంచి ఆదాయము పొందేటటువంటి అవకాశములు కనిపిస్తూ ఉన్నాయి. ఆదాయమునకు మించినటువంటి ఖర్చులు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఉన్నప్పటికీ ఆ ఖర్చులు మంచి కోసము చేసేటటువంటి ఖర్చులుగానే భావన చేయాలి. అంటే ఒక స్థలము కొనడము, ఇల్లు కొనడము, వ్యాపారం మీద పెట్టుబడులు పెట్టడము, ఇలాంటివి చేసేటటువంటి దానికి మకర రాశి వారికి అవకాశములు కనిపిస్తున్నాయి. అయితే సోదర వర్గీయులతో విరోధం కనిపిస్తుంది. అన్నదమ్ముల వరసైనటువంటి వారితో చిన్నపాటి వ్యత్యాసములు, విరోధములు కనిపిస్తూ ఉన్నాయి. ఎవరికి తల వంచేటటువంటి పరిస్థితి అయితే లేదు. కానీ దైవము చేత లొంగతీయబడుతారు అని చెప్పబడుతుంది. అంటే మనకేముందిలే, గతంలో గడిచినటువంటి కొన్ని ఇబ్బందులు తొలగిపోయినాయి, ఒక నాలుగు రూపాయలు కనిపించేసినాయి, ఇంకా మనం తలెత్తుకొని తిరగచ్చు, ఎవరినైనా ఏదైనా మాట్లాడచ్చు అని గర్వంగా ఫీల్ అయ్యేటటువంటి రోజులు కనిపిస్తున్నాయి. ఆ గర్వము అనబడేటటువంటిది భగవంతుడు పటాపంచలు చేసేటటువంటి సమయం కనిపిస్తోంది. గర్వము లేకుండా, క్రోధము లేకుండా, అహంకారముతో ప్రవర్తించకుండా జాగ్రత్తను వహించుతూ ముందుకు వెళ్ళడం ద్వారా మంచి జరిగేటటువంటి అవకాశములు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులకు ఉద్యోగం పరిమిన నిరుద్యోగులకు ఉద్యోగం పర్మనెంట్ అవుతుంది. ప్రైవేటు ఉద్యోగం చేసేవారికి చిన్నపాటి ఇబ్బందులు. రాజకీయ నాయకులకు గురుబలము లేనందువలన ఖర్చులు ఎక్కువ అవుతాయి. అలాగే ఎన్ని ప్రయత్నములు చేసినా నామినేటెడ్ పోస్టులలో వీరి పేరు లేకుండా ఉండేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. కళాకారులకు ప్రభుత్వ పరంగా అవార్డులు, రివార్డులు తప్పక సంప్రాప్తించబడతాయి. వ్యాపారస్తులకు లాభదాయకంగా కనిపిస్తుంది. ఆశించినంత లాభాలు తప్పకుండా సంక్రమిస్తాయి.